ఓకే డాక్టర్ గారు, ఎప్పుడైనా అంటే రెగ్యులర్ లైఫ్లో అంటే రెగ్యులర్గా ఆఫీస్ లేదా స్కూల్ లేదా కాలేజ్ ఇలా బయటకు వెళ్ళేవాళ్ళు వాళ్ళ టైం ప్రకారం వాళ్ళు తినేస్తూ ఉంటారు. అలా కాకుండా ఏమైనా పండగలు వచ్చినప్పుడు లేదా ఏమైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కాస్త ఒక ముద్ద ఎక్కువే తింటారు. జనరల్గా టేస్ట్ వైజ్ బాగుండి కావచ్చు, అక్కడున్న వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ని బట్టి కావచ్చు. సో ఇలా ఎక్కువ తీసుకున్నప్పుడు వాళ్ళు ఆ తర్వాత బయటకు వచ్చి ఏ సోడానో తాగడం, లేకపోతే ఇవి చాలా చాలా వచ్చాయి, ఈనో ఈ టైప్ ఆఫ్ చాలా ఉంటాయి, అవి తాగడం, అవి అదే అంటే అది ఇంటేక్ తీసుకుంటే కనుక మనకి ఇంకా హెవీనెస్ ఉండదు, ఆ ప్రాబ్లం ఉండదు అనడం నా ఫ్రెండ్స్ దగ్గర కూడా నేను చాలాసార్లు వింటూ ఉంటాను. Is it right sir? Correct? అది అలా చేయించా?
డెఫినెట్గా ఈ ఎరేటెడ్ డ్రింక్స్ అనేటివి not good for health అన్నమాట. ఎరేటెడ్ డ్రింక్స్, మన కార్బోనేటెడ్ డ్రింక్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా they will cause more gastric symptoms in the later stages. ఇనీషియల్గా మీకు బాగుంది, దీనివల్ల రిలీఫ్ బాగుంది అనిపించవచ్చు, కానీ లేటర్ స్టేజెస్లో దాంట్లో ఫస్ట్ మనకి షుగర్స్ చాలా ఎక్కువ ఉంటాయి. తర్వాత ఈ ఏ గ్యాస్ ఏదైతే ఉంటుందో దాంట్లో దానివల్ల మనకు గ్యాస్ట్రిక్ లైనింగ్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో లేటర్ స్టేజెస్లో దానివల్ల అల్సర్స్ ఫామ్ అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో ఎరేటెడ్ డ్రింక్స్ని as much as possible avoid చేయాలి.
ఎస్ సార్. సార్ జనరల్గా కొంచెం ఏమైనా ఫర్దర్ కాంప్లికేషన్స్తో మనం డాక్టర్ని కలిసినప్పుడు ఆయన ఒక 4-5 varieties of medicines, tablets, capsules అవి రాసినప్పుడు దాంతోపాటు ఖచ్చితంగా ప్యాన్డీ కానీ ప్యాన్ కానీ రాస్తూ ఉంటారు. ఈ ట్యాబ్లెట్ ఎందుకని అంటే మన రెగ్యులర్ లైఫ్లో మనకేం ఉండదు, ఈ ట్యాబ్లెట్స్ వల్ల ఖచ్చితంగా gastric problem తలెత్తుతుందా? మరి అలా తలెత్తినప్పుడు ఆ ట్యాబ్లెట్స్ ఎందుకు రాయడం అంటే ఇది జనరల్గా వచ్చే డౌట్ ఇది. అంటే ప్యాండీ అనేది అంటే ఈ gastric problem ఏం రాకుండా వేసుకునే ట్యాబ్లెట్ రెగ్యులర్గా అందరూ యూజ్ చేస్తే వాళ్ళకి ఫ్యూచర్లో gastric problem రాకుండా ఉంటుందా?
So most of the times మనకు వచ్చే పేషెంట్స్కి స్పెక్ట్రమ్ ఆఫ్ డ్రగ్స్ రాసినప్పుడు చాలా వరకు ఏముంటాయంటే పెయిన్ కిల్లర్స్ ఉంటాయి, యాంటీబయాటిక్స్ ఉంటాయి. ఈ పెయిన్ కిల్లర్స్ కానీ యాంటీబయాటిక్స్ కానీ వీటికి స్వతహాగా గ్యాస్ట్రిక్ మ్యూకోజాని, గ్యాస్ట్రిక్ లైనింగ్ని డ్యామేజ్ చేసే స్వభావం ఉంటుందన్నమాట. దానివల్ల అల్సర్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే మనము ప్రతి పేషెంట్కి కూడా ఈ పెయిన్ కిల్లర్స్ కానీ యాంటీబయాటిక్స్ కానీ ప్రిస్క్రైబ్ చేసినప్పుడు వాటితో పాటు ఈ ప్యాంటాప్, ప్యాంటోసిడ్ అనే పీపీఐస్ అంటాం అన్నమాట, యాంటాసిడ్ డ్రగ్స్ ఇవి ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. టు ప్రొటెక్ట్, అంటే ఈ మెడికేషన్స్ వల్ల వచ్చే అల్సర్స్ని ప్రొటెక్ట్ చేయడానికి ఇవి రాస్తుంటాం. ఇవి ఓన్లీ డ్యూరింగ్ ఆ కోర్స్ ఆఫ్ యాంటీబయాటిక్స్ కానీ కోర్స్ ఆఫ్ పెయిన్ కిల్లర్స్ కానీ తీసుకున్నప్పుడు మాత్రమే తీసుకోమని చెప్తుంటాం. అలా కాకుండా నేను అన్నట్టు చాలామంది ఏమవుతుందంటే మెడికల్ షాప్లోకి వెళ్ళేసి తీసేసుకుని ఏళ్ళ తరబడి, సంవత్సరాల తరబడి తీసుకుంటున్న వాళ్ళు కూడా ఉంటారు. సో వీటి వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు లోపల జరుగుతున్న డ్యామేజ్ని మాస్క్ చేస్తుంది, సిమ్టమ్స్ తగ్గుతుంటాయి. కాకపోతే లోపల జరిగే రిఫ్లక్స్ కానివ్వండి, ఇన్ఫ్లమేషన్ కానివ్వండి, కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అది మనకు తెలియదు. సో సిమ్టమ్స్ తగ్గినాయి కదా అని they keep on continuing taking those tablets. అంతేకాకుండా చాలాసార్లు ఏమవుతుందంటే ఈ ట్యాబ్లెట్స్ వల్ల కొన్ని రకాల ట్యూమర్స్ కూడా ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. లాంగ్ టర్మ్ యూసేజ్ ఆఫ్ ఈ గ్యాస్ ట్యాబ్లెట్స్ కడుపులో ట్యూమర్స్ని ఫామ్ చేసే అవకాశం కూడా ఉంటుంది అనమాట. అందుకని మనం చెప్పినట్టు ఆ tablets course, antibiotics, pain killers course ఉన్నంత వరకు తీసుకోవాలి గ్యాస్ట్రైటిస్ ట్యాబ్లెట్స్. ఆ తర్వాత మానేయాలి. ఆ తర్వాత కూడా అవసరం వస్తుంది అంటే అప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎవాల్యుయేట్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది definite.
Yes sir. Sir, daily మీరు ఎంతోమంది పేషెంట్ని చూస్తుంటారు. నవేడేస్ మారుతున్న ఈ ఆధునిక పద్ధతుల నడుమ రకరకాల ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, మీరు చెప్పిన స్ట్రెస్ కావచ్చు, ఇలాంటి వాటన్నింటి మధ్యలో ఏ వయసులో వాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారు మీ దగ్గరికి? అలా ఏమైనా ఉందా?
నేను అన్నట్టు ఇప్పుడు వర్కింగ్ క్లాస్ పాపులేషన్ అండి, coming from 20 to 40 years of age group వాళ్ళు because of unhealthy food habits and because of stress వీటి వల్ల చాలా వరకు అఫెక్ట్ అవుతున్నారు. అండ్ ఇవి because of గ్యాస్ట్రైటిస్తో వచ్చే సిమ్టమ్స్ మోస్ట్లీ ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువ అఫెక్ట్ అవుతున్నారు. ఇంతేకాకుండా ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో కామన్గా ఏంటంటే అబౌవ్ 40 years, 60 years అలా ఉన్న వాళ్ళకి most of the times cancers affect అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో మన గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ క్యాన్సర్స్, కడుపులో క్యాన్సర్స్ కానివ్వండి, కోలోరెక్టల్ క్యాన్సర్స్ కానివ్వండి, ప్యాంక్రియాస్ క్యాన్సర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం మనము.
ఓకే అండి. డాక్టర్ గారు, జనరల్గా మీరు రోబోటిక్ సర్జన్గా కూడా ఉన్నారు. అంటే ఇది ఎన్నాళ్ళ నుంచి మనకి అందుబాటులోకి వచ్చింది? దీనివల్ల పేషెంట్స్కి ఎలాంటి సౌకర్యాలు అందుతున్నాయి? ఎలాంటి సర్వీసెస్ ఇవ్వగలుగుతున్నారు?
సో రోబోటిక్ సర్జరీ అనేది ఒక type of minimal access surgery అండి. ఇంతకు ముందు మనం ఏం చేసేవాళ్ళం అంటే సర్జరీ అంటే కడుపులో పెద్దగా కోత పెట్టి మన చేతులు లోపల పెట్టి ఉన్న అవయవాలని మనం ఏదైతే డిసీజ్ ఉందో దాన్ని ట్రీట్ చేసేవాళ్ళము. దాని తర్వాత నెక్స్ట్ స్టేజ్లో ఏం జరిగిందంటే పాస్ట్ 20-30 ఇయర్స్ నుంచి లాప్రోస్కోపిక్ సర్జరీ అనేది బాగా ఫేమస్ అయ్యింది. లాప్రోస్కోపిక్ సర్జరీలో ఏం చేసేవాళ్ళం, కడుపులో చిన్న చిన్న హోల్స్ పెట్టి ఒక 3 to 4 small holes పెట్టి ఆ హోల్స్ ద్వారా ఇన్స్ట్రుమెంట్స్ని లోపల పంపించి వాటితో డిసీజ్ని ట్రీట్ చేయడం జరుగుతుందండి. సో రోబోటిక్ సర్జరీ అనేది లేటెస్ట్ ఇది modality for minimal access surgery. ఇందులో ఏమవుతుందంటే లాప్రోస్కోపిక్ సర్జరీ లాగానే చిన్న చిన్న హోల్స్ ద్వారా ఇన్స్ట్రుమెంట్స్ని లోపల పంపిస్తాము. దాంతోపాటు ఇప్పుడు రోబోటిక్ సర్జరీలో ఉన్న ఇన్స్ట్రుమెంట్స్ ఎలా ఉంటాయంటే they almost mimic our hands అండి. మనం చేత్తో సర్జరీ చేసినంత ఈజీగా ప్రెసిషన్ తోటి ఉంటుంది అన్నమాట రోబోటిక్ సర్జరీ అనే. దీనివల్ల మనకు బెనిఫిట్ ఏంటి అంటే మనం లాప్రోస్కోపీలో చేయలేకపోయిన సర్జరీస్ అన్నీ కూడా ఇప్పుడు మినిమల్ యాక్సెస్ సర్జరీ ద్వారా చేయగలుగుతున్నాం. అంతేకాకుండా ఇప్పుడు మనం ఏదైతే సర్జరీ తర్వాత మనం కుట్లు వేయడానికి కానీ, బ్లీడింగ్ ఆపడానికి కానీ మనం తీసుకునే చర్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ ఎక్స్ట్రా ప్రెసిషన్ తోటి ఉంటుంది రోబోటిక్ సర్జరీలో. దీనివల్ల మనకు కాంప్లికేషన్స్ తక్కువగా ఉంటాయి. సర్జరీ తర్వాత కాంప్లికేషన్స్ కానివ్వండి, దాని తర్వాత పెయిన్, సర్జరీ తర్వాత పెయిన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అండ్ పేషెంట్ రికవరీ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది అన్నమాట. So within few days, maximum ఒక వన్ వీక్లో he is almost ready to go back to his normal life అనమాట.
ఎస్ సార్, జనరల్గా అంటే నవేడేస్ పురుషుల్లో ఎక్కువగా వస్తున్నాయా gastric problems, మహిళల్లో ఎక్కువ వస్తున్నాయా డాక్టర్ గారు? ఎట్లా ఉంటుంది రేషియో?
అలాంటి జెండర్ ప్రెడిక్షన్ అంటూ ఏం లేదండి. నేను చెప్పినట్టు పురుషుల్లో అంటే వర్క్ స్ట్రెస్ వల్ల కానివ్వండి, అవుట్ సైడ్ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కానివ్వండి, and nowadays because of gender equality even female కూడా ఈక్వల్ నెంబర్స్లో వస్తున్నారు మన దగ్గరికి, సిమిలర్ కంప్లైంట్స్ తీసుకొని వస్తున్నారు అన్నమాట.
డాక్టర్ గారు, ప్రతి వ్యక్తికి కూడా నైట్ ఇంటేక్ చాలా చాలా కీలకం. ఎందుకంటే మనం తిన్నాక ఇంకేం చెయ్యం, మహా అయితే ఒక అరగంట గంట టీవీ చూస్తాం, ఆ తర్వాత కబుర్లు చెప్తాం, పడుకుంటాం. జనరల్గా జరిగేది అందరికీ అదే. మరి ఈ నేపథ్యంలో నైట్ పూట తినే అలవాట్లు ఎలా ఉండాలి, ఎలాంటివి తీసుకుంటే బెటర్? అండ్ మోరోవర్ నైట్ పూట ఫ్రూట్స్ అనేవి అసలు తీసుకోవద్దంటారు. అంటే నైట్ పూట ఫ్రూట్ తింటే వచ్చే నష్టం ఏంటి? అది ఏమైనా gastric problem వస్తుందని భయపడి చెప్పారా? లేకపోతే అసలు నైట్ ఆహారపు అలవాట్లు ఎలా ఉంటే బెటర్ అంటారు gastric problems రాకుండా?
సో నేను ఇందాక చెప్పినట్టు నైట్ అంటూ స్పెసిఫిక్గా కాదు, కానీ నేను చెప్పినట్టు ప్రతి మీల్లో కూడా మనకు ఈక్వల్ క్వాంటిటీస్లో అన్ని న్యూట్రియంట్స్ అందేలాగా చూసుకోవాలి. ఎస్పెషల్లీ నైట్ టైం మనం తినే డిన్నర్ ఏదైతే ఉంటుందో దానికి మనం నిద్రకి వెళ్ళడానికి అట్లీస్ట్ 3 to 4 hours ముందుగా తినడం చాలా బెటర్ అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు 10 గంటలకు నిద్రపోతున్నారు అనుకోండి, అట్లీస్ట్ 7 లేకపోతే 6:30, 7 లోపల మీ లాస్ట్ మీల్ అనేది కంప్లీట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. దీంతో ఏమవుతుందంటే మనము నైట్ టైం డెఫినెట్గా మన యాక్టివిటీస్ తక్కువగా ఉంటాయి, దాంతో మన మెటబాలిజం అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ఫుడ్ డైజెస్ట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. సో అట్లాంటి టైంలో మనం జస్ట్ నిద్రపోయే ముందు కానీ లేకపోతే 1 అవర్, హాఫ్ అన్ అవర్ ముందు ఫుడ్ తీసుకోవడం వల్ల అది డైజెస్ట్ అవ్వక మాకు నైట్ టైం నిద్రలో గ్యాస్ట్రైటిస్ రిఫ్లక్స్ రావడము, లేకపోతే ఫుడ్ డైజెస్ట్ అవ్వక పొద్దున మనకు హెవీగా అనిపించడం, ఇటువంటి సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో డెఫినెట్గా నిద్రపోవడానికి అట్లీస్ట్ 3 to 4 hours ముందు మనం లాస్ట్ మీల్ అనేది తీసుకోవాలి, డిన్నర్ అనేది. అండ్ ఫ్రూట్స్ తీసుకోకూడదు డిన్నర్లో అనేది it's a myth అండి. సో ప్రతి మీల్లో కూడా మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ కూడా అందేలాగా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్.